కొంతమంది సేవకురాళ్ళ వేషాలు చూస్తున్నాను నేను. సేవకురాళ్ళ వేషాలు, పిచ్చి పిచ్చి డ్రెస్సులు వేసి, పిచ్చి పిచ్చి వేషాలు వేసి, పిచ్చి పిచ్చి కథలన్నీ పడుతుంటారు కొంతమంది సేవకురాళ్ళు. ఇక్కడిక్కడికేస్తుంది జాకెట్ అమ్మగారు, అమ్మగారు ఇక్కడిక్కడికేస్తారు. చంకల బన్నీ ఉంటుంది, కొంచెం ఇంకొంచెం పెంచి ఇక్కడికి ఉంటుంది. నువ్వు దైవజనురాలువా లేకపోతే యెజెబెలువా నువ్వా? ఏంది నీ అవతారం? నువ్వు వేసుకునే వస్త్రం. ఇందా నేను నా లోన్ నుంచి ఆ చెల్లిని చూస్తున్నాను, నా ఎదురుగా కూర్చుంది ఆ చెల్లి, శుభ్రంగా దరిద్రం లేని పని ఏడదాకా వేసుకుంది. నేను ఆడదాకా వేసుకోమని చెప్పట్లా, కనీసం సిగ్గు సిగ్గు కలిగి బతకాల సేవకులు సేవకురాళ్ళు. పిచ్చి పిచ్చి వేషాలు వేసి భర్తని శోధిస్తూ ఉంటారు. ఏంటి నువ్వు సేవకుడు అయితే నేను నీతో పాటు నేను సన్నాసుల్లో కలవాలయ్యింది. అమ్మాయి మరి నువ్వు కూడా వచ్చి మోకాళ్ళు వేసావు కదమ్మాయి అభిషేకం చేసేటప్పుడు, అప్పుడు ఏదో కర్మ కర్మగాలు వచ్చాలే, నాకు దరిద్రం బట్టి ఏం చేద్దాం వచ్చాను. వచ్చిన కాడి నుంచి పొడుస్తానే ఉన్నాడు ఆయన. ఎవరు? నేను. అటు ఉండకూడదు అంటాడు, ఎటు ఉండకూడదు అంటాడు, అటు ఉండకూడదు అంటాడు, ఎటు ఉండకూడదు అంటాడు, ఎటు ఉండాలి మరి? మళ్ళీ నేను కనపడను. వందనాలు అన్నయ్య, వందనాలు అన్నయ్య. నేను కనపడితే నేను అవతల బాగానే ఈయన ముందు నిలబడాలంటే భయం పడుతుంది. తేడాగా నిలబడ్డా కూడా ఎగతాళి చేస్తాడు, నువ్వేం సేవకురాలు అంటాడు. పొరపాటును పొందానబ్బా అనుకునే రకాలు లేకపోలేదు. దైవ సేవ అనేది ఈ ప్రపంచంలో ఉన్న పదవులన్నిటికీ మించిన పదవి. కొడితే గట్టిగా ఏందనుకున్న దైవ సేవ అంటే? దేశాన్ని ఏలే రాజులుంటే ఆ రాజులు సేవకుల దగ్గర వచ్చి సాష్టాంగ పడతారు. భూరాజులు నీ పాదముల యొద్ద సాగిల పడుదురని చెప్పాడు ఆయన. రాజు వచ్చి నీ ముందు సాగిల పడుతున్నాడంటే ఏ స్థానమో తెలుసా? దేవుడు కనబడడు గనక దైవ ప్రతినిధిగా నిన్ను గౌరవించి ఆ కనబడని దేవుణ్ణి నీలో చూస్తున్నానయ్యా అని వచ్చి నీ పాదాలు పట్టుకోబోతారు, నీకు వందనాలు చెప్తారు. నువ్వు చేయి తీసి నెత్తి మీద పెడితే ఆనందంగా నెత్తి మీద, అయ్యా నా చేతి నీ చేయి నా నెత్తి మీద పెట్టి, ఎందుకు దేవుడి హస్తం లాగా గౌరవిస్తారు. అమ్మాయి వింటున్నావా? అమ్మాయి అమ్మాయి వింటున్నావా? సేవకురాలా, సేవకుడా వినండి. పిచ్చి పిచ్చి వేషాలు వేసి, దరిద్రపు వేషాలు వేసి, పనికిమాలిన వేషాలు వేసి, విశ్వాసులకు మాదిరిగా ఉండాల్సింది దరిద్రపు కొట్టు అవతారాలతో తిరిగి చండాలం చేసుకుని, సాక్ష్యాలు పాడు చేసుకుని, మందని కూడా చెడగొట్టేటువంటి వేషాలు వేసి పాడు చేసుకోవద్దు.
వస్త్రం కట్టిన, మాట్లాడిన, ప్రవర్తించిన, ముఖాన్ని సిద్ధపరచుకున్న శుభ్రంగా ఉండటం తప్పు కాదు, కానీ అందంగా కనబడాలని వ్యామోహంతో పిచ్చి పిచ్చి వేషాలు వేస్తారు చూడు, అది తప్పు. దైవభక్తి గలవారమని చెప్పుకున్న స్త్రీలకు తగినట్టుగా సత్క్రియల చేత మిమ్మల్ని మీరు అలంకరించుకోండి అని తిమోతికి రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో రాసుంది. పరిశుద్ధ స్త్రీలకు తగినట్టుగా మీరు జీవించాలని పేతురు రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయం మొదటి వచనం నుంచి చదివితే ఉంది. కాబట్టి దైవ సేవ చేసేటువంటి స్త్రీలకి పురుషులకి అందరికీ ప్రేమతో చెప్తున్నాను, మీ వేష భాషలు వ్యవహారాలు అన్నీ కూడా మీకు అప్పగింపబడే మంద చూస్తారు గనుక వారి ఎదుట మీ ప్రవర్తన జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఇది ఒకటి. కొంతమంది పాస్టర్లు పాస్టర్లు ఉంటారు. ఈ సేవకులు సేవకురాళ్ళలాగా ఉండరు, వీళ్ళు యజమానుల్లాగా ఉంటారు. అర్థమైందా? ఓనర్ గారు ఓనరమ్మ గారు, విశ్వాసులేం బానిసలు. ఇక దైవజనురాలు దైవజనుడు ఎలా ఉంటారంటే శాసనకర్తల్లాగా ఉంటారు. దేవుని వాక్యం ఏం చెబుతుందంటే, మనుష్య కుమారుడు పరిచారము చేయించుకున్నటకు రాలేదు కానీ పరిచారము చేయుటకు వచ్చాడు అని చెప్పాడు. అంతటి వాడే దేవుడే, ఆ మహానుభావుడే శిష్యులను కూర్చోబెట్టి వాళ్ళ కాళ్ళు కడిగి తుడిశాడు. దాని అర్థం ఏంటో తెలుసా? అమ్మా పాస్టర్మ్మ విను, పాస్టర్మ్మ నేను కష్టపడుతుంటే కనీసం అంట్లు తోమటానికి రాలేదు, మీరు విశ్వాసులా పిశాసులా అనకూడదు. నీకేం మాయరోగం తోముకో అంట్లు, నీకేం మాయరోగం మీ ఆయన బట్టలు ఇంకొకళ్ళ బట్టలు ఇంకొకళ్ళ బట్టలు, వాళ్ళు ఎందుకు ఉతకాలి, విశ్వాసులు ఎందుకు ఉతకాలి, ఉతుకు. నీ చేతులు బాగానే ఉన్నాయిగా, మాయరోగం రాలేదుగా. మాయరోగం వచ్చినప్పుడు ఏదో చూసి విశ్వాసులు జాలిపడి చేస్తారు. అట్ట కాదు, నేను పాస్టమ్మని. ఎవరిని నేను ఎవరిని నేను నేను కుర్చీలు ఇలా పట్టుకొని ఇలా ఇలా తిరుగుతూ ఉంటాను. మీరేం చేయాలో తెలుసా? బానిసల్లాగా వస్త్రాలు ఉతకాలి, అంట్లు తోమాలి, అన్ని పనులు చేయాలి. నేను మాత్రం ఇట్లా ఇట్లా తిరుగుతా, ఇట్లా ఇట్లా తిరుగుతా ఆర్డర్లు వేస్తూ ఉంటాను. రాష్ట్రంలో రాష్ట్రంలో వందనాలు వందనాలమ్మా. కుర్చీళ్ళు నాజూగ్గా పట్టుకోకూడదమ్మా. కుర్చీళ్ళు అవసరమైతే పని చేయాలమ్మా, ఎత్తేయాలమ్మా, మనమే చేయాలమ్మా. అప్పుడు మనల్ని చూసి వాళ్ళు ఫాలో అవుతారమ్మా, ఫాలో అవుతారు.
నాజుగ్గా ఇక నేను పాస్టర్మని అయ్యాను, నేను పెద్ద మనిషిని అయ్యాను, ఇక అంతా మీరు మీరు మీరే మోయాలి, ఇక నేను మోసేదేం లేదంటే నువ్వు దైవజనురాలు కాదు అసలు. నువ్వు నువ్వు అసలు మాదిరివే కావు. నువ్వు మాదిరి అంటే సేవకురాలు అంటే సేవకురాలు అంటే అర్థమే అది, సేవ చేసేది అని. సేవకుడు అంటే సేవ చేసేవాడు. ఎంతకైనా తగ్గించుకొని సేవ చేయాలి దైవజనుడు, దైవజనురాలు. ఒకవేళ ఆత్మీయ బిడ్డలు ప్రేమతో నువ్వు పని చేసుకుంటుంటే, అక్క నేను కూడా చేస్తాను అక్క అంటే, సరే నీ ఇష్టం అమ్మా అనొచ్చు, తప్పులేదు, ఆమెకై ఆమె ఇష్టపడితే. అంతేగాని వాళ్ళ మీద పెత్తనం చేయకూడదు, వాళ్ళకి లెక్చర్లు ఇవ్వకూడదు, వాళ్ళ క్లాసులు ఇవ్వకూడదు. కొంతమంది పాస్టర్లు క్లాసులు ఇవ్వటం మొదలు పెట్టారు. క్లాసులు విశ్వాసుల్ని పీడించడం మొదలు పెట్టేసరికి వాళ్ళు దండాలు పెడుతున్నారు. పాస్టర్మా నీకు దండమని దండాలు పెడుతున్నారు. దయచేసి అలాంటి దరిద్రపు పనులు, దరిద్రపు సాక్ష్యాలు తెచ్చుకోకుండా, ఇంకో మాట కూడా చెప్తున్నాను, సేవకులు అభిషేకం పొందుతున్నారు కనుక సంఘాలకు పంపిస్తే సంఘాల్లో సాక్ష్యాలు కాపాడుకోవాలి. కానీ స్త్రీలతో ఏమండి స్పెషల్గా ఫోన్లు మాట్లాడటాలు, విశ్వాసులతో స్పెషల్గా ఫోన్ కాంటాక్ట్స్ అవటాలు, పర్సనల్ డీలింగ్స్ ఏవి పెట్టుకున్నా వాడి సాక్ష్యం ఎస్కేఎన్పి అయిపోయింది, వాడి సేవ కాదు, భ్రష్టుడైపోతాడు. పచ్చిగా చెప్తున్నా, పచ్చిగా చెప్తున్నా, ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండాలా, ఎంతవరకు మాట్లాడాలో అంతవరకే మాట్లాడాలో, ఒక హద్దు ఉంది. పిచ్చి పిచ్చి పనులు చేసి కొంతమంది భ్రష్టు పట్టారు. పర్సనల్ ఫోన్ కాంటాక్ట్స్, జస్ట్ ఫోన్లు మాట్లాడి సాక్ష్యాలు పోగొట్టుకున్నారు, పనికి మాలిన మాటలు మాట్లాడి. కొంతమంది ప్రవర్తన ఈ మధ్యకాలంలో, ఎందుకంటే చెప్తున్నాను, పరిస్థితులు చూసి జాగ్రత్త చెప్తున్నాను నేను. సాక్ష్యం పోయిన నాడు సచ్చినట్టే, ఇక సేవకు పనికిరావు. చెప్పేవాలే పోరా పెద్ద మనిషి, నీ బతుకు చూసుకోరా ముందంటారు. అవునా? మనం కరెక్ట్గా నిలబడి ఇతరులకి జాగ్రత్త చెప్పాలి, లేకపోతే ముందు నువ్వు మారు, ఆ తర్వాత చూద్దామంటారు. అందుకే విశ్వాసులతో వ్యవహరించేటప్పుడు హద్దులు మెయింటైన్ చేయాలి. గృహ దర్శనాలకు వెళ్ళేటప్పుడు ఆమె భర్త లేకపోతే నువ్వు ఇంట్లోకి వెళ్ళకూడదు. నువ్వు ఇంటికి వెళ్ళేటప్పుడు సింగిల్గా వెళ్ళకూడదు, నీ పక్కన సహోదరులు పరిచారకులు ఉండాలి. ఆమె ఇంటికి వెళ్ళినప్పుడు భర్త ఉంటే ఆ ఇంటి అడుగు పెట్టాలి, భర్త లేకపోతే బయట నుంచి బయటికి రావాలి. లేకపోతే నింద పాలయ్యే అవకాశం ఉంటుంది. వందనాలమ్మా, ఏ బెదర్ లేడా, ఏం సంగతే అనుకుంటా బాగూడదు.
దేవునికి స్తోత్రం. వాడు వెనక ముందు చూడ్డు, ఇక జేబులో చేపెట్టని ఎగరేసుకుంటా పోతుంటాడు. లేడా బెదర్ లేడా అనుకుంటా పోతుంటాడు. అంటే దరిద్ర పనులు చేయకూడదు. చెల్లి బ్రదర్ లేడా, ఓకే తల్లి, గాడ్ బ్లెస్ you, వెళ్ళిపోతున్నానమ్మా. అంతేగాని పర్సనల్గా ఆడవాళ్ళు ఒంటరిగా ఉన్నప్పుడు ఇళ్లలోకి వెళ్ళకూడదు. చెప్పు చెప్పు తీసుకొని చెంపకేసి కొట్టుకొని బుద్ధి చెప్పుకొని జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే సాక్ష్యం పోయింది. చివరి శ్వాస విడిచేంత వరకు నాదు సాక్ష్యము కాపాడుము, సాక్ష్యము చెదరి పోవుట కంటే, సాక్ష్యము చెదరి పోవుట కంటే ముందే మరణము కలిగించుము, ముందే మరణము కలిగించుము. నా ప్రాణం నీవయ్యా, నీ కొరకే నేనయ్యా, నా సర్వం నీవయ్యా, నా ప్రియుడా యేసయ్యా, నా ప్రాణాత్మ శరీరము ఆ యేసునికే అంకితం. నా ప్రాణాత్మ శరీరము ఆ యేసునికే అంకితం. అంకితం నీకంకితం, నేటి నుండి నా జీవితం. అంకితం నీకంకితం, నేటి నుండి నా జీవితం. దేవునికి మహిమ. క్యారెక్టర్ కాపాడుకోవాలి, సాక్ష్యం కాపాడుకోవాలి. వింటున్నారా? ఆల్రెడీ పొందినోళ్ళు పొందనోళ్ళు అందరూ వింటా వినండి. డబ్బున్నోళ్ళని ఒక రకంగా, డబ్బు లేని వాళ్ళని ఒక రకంగా చూడకూడదు. కొంతమంది సౌండ్లకి స్పెషల్ రెస్పెక్ట్ ఇస్తారు. అమ్మా వందనాలు, దా, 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 దా. అయ్యా వందనాలు దా అన్నట్ట. డబ్బు డబ్బు డబ్బు, పెద్ద కులం, డబ్బు, హోదా, వాటిని బట్టి పొరపాటును కూడా బెండ్ అవ్వకూడదు. నువ్వు ఎంత సౌండ్ అయినా ఒక సామాన్యుడు ఎంతో నువ్వు నాకంతే. నువ్వేదో ఫుల్ సౌండ్, నువ్వు ఏంది బియ్యానికి డబ్బులు లేవు కారులో దిగావని, బిఎండబ్ల్యూ కార్లే. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఏం కారు అది? బియ్యానికి డబ్బులు లేవు కారా? బిఎండబ్ల్యూ కారా? నువ్వు బిఎండబ్ల్యూలో దిగు, లేకపోతే ఇంకో దానిలో దిగు. ఒక మనిషి సాధారణంగా కుంటుకుంటారని, ఆ మనిషి ఎంతో నాకు నువ్వు అంతే. నువ్వేదో అందులో దిగావని నీకేదో కొండ తీసి తీసేటట్టే కదా, ఎదురుపోయేదేమిలే.
సేవకుడు ఉండాల్సిన నీతి నియమం అది. డబ్బున్నోళ్ళని, పరపతున్నోళ్ళని, పదవులు ఉన్నోళ్ళని, గొప్ప హోదాలు ఉన్నోళ్ళని, పెద్ద కులం అని చెప్పుకునే వాళ్ళని, వాళ్ళని స్పెషల్గా గౌరవించి పాపం సామాన్యుల్ని ఒక పక్కన పెట్టే దరిద్రగొట్టి వ్యవహారం దైవజనుల్లో, దైవజనురాల్లో ఉండరాదు. అంతేకాదు, డబ్బుకి ప్రలోభించకూడదు. ఎదుటోళ్ళ దగ్గర నుంచి ప్రతిఫలాపేక్ష, డబ్బు పొందుకునేటట్టుగా ప్రసంగాలు చేయటం కానీ, లేకపోతే వాళ్ళ వైపు నుంచి ఎదురు చూడటం కానీ చేయకూడదు. మన అవసరతలు మోకాళ్ళని ప్రార్థన చేసి ప్రభువుని అడగాలి, నా ప్రభువే చూసుకుంటాడు. అవసరమైతే వాళ్ళ దేవుడే ప్రేరేపిస్తాడు, కావాల్సిన దానికంటే మించిన సమృద్ధి నా యేసయ్య ఇస్తాడు. ఎక్కడ డబ్బు దగ్గర కూడా రాజీ పడకూడదు. ఫైనల్, ఇంతవరకు చాలు.